నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. Breaking news. నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఇరువురు సీనియర్ అజ్ఞాత నాయకులు రామగుండం పోలీస్ కమిషనరేట్ ఎదుట లొంగిపోయారు. తెలంగాణ ప్రభుత్వం మరియు పోలీస్ శాఖ ప్రజలకు చేస్తున్నటువంటి వివిధ రకాల సహాయ సహకారాలు, లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణ గురించి తెలుసుకొని తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకొని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా ఎదుట ఈరోజు లొంగిపోతున్నట్లుగా ఆ ఇద్దరు నక్సలైట్లు ప్రకటించారు. కమిషనరేట్ కార్యాలయంలో కొద్దిసేపటి క్రితం వారు లొంగిపోయారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారపల్లి గ్రామానికి చెందిన Chhattisgarh North Bastar area Maoist party రాష్ట్ర కమిటీ సభ్యుడు, division technical team incharge Atram Lachanna alias Gopanna alias Rajappa లొంగిపోగా, ఇతడు 1983లో సిపిఎంఎల్ పిడబ్ల్యూలో దళ సభ్యునిగా చేరి చెన్నూరు దళంలో పనిచేశాడు. 1988 సంవత్సరంలో ఏరియా కమిటీ మెంబర్గా పదోన్నతి పొంది సిరిపూర్ దళానికి డిప్యూటీ కమాండర్గా పనిచేశారు. 1989 సంవత్సరంలో చౌదరి అంకుబాయ్ అలియాస్ అనితక్కను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత పార్టీ అతనికి 1995 సంవత్సరంలో టెక్నికల్ డిపార్ట్మెంట్కు బదిలీ చేసి పట్టణ ప్రాంతానికి పార్టీ పని నిమిత్తం పంపించారు. 2002 సంవత్సరంలో డీసీఎంగా పదోన్నతి పొందిన ఇతడు తిరిగి టెక్నికల్ డిపార్ట్మెంట్కు బదిలీ అయ్యాడు. 2007 సంవత్సరంలో పార్టీ అతడికి నార్త్ బస్తర్ డివిఎస్ టెక్నికల్ డిపార్ట్మెంట్కు ఇన్ఛార్జిగా నియమించింది. 2023 సంవత్సరంలో ఇతనికి డీసీ పదోన్నతిగా పదవి లభించింది. లొంగిపోయేంత వరకు లచ్చన్న అక్కడే పనిచేస్తున్నాడు. అత్రం లచ్చన్నపై తెలంగాణలోని వివిధ జిల్లాల్లో 35 కేసులు నమోదు చేయబడ్డాయి. ఇతని భార్య ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలం అగరగూడకు చెందిన ఛత్తీస్గఢ్ నార్త్ బస్తర్లో టెక్నికల్ టీంలో పనిచేసే డీసీఎం చౌదరి అంకుబాయ్ అలియాస్ అనితక్క అలియాస్ లక్ష్మి లొంగిపోగా, అనితక్క 1988 సంవత్సరంలో తన అన్న చౌదరి చిన్నప్ప ప్రోత్సాహంతో సిపిఎంఎల్ పిడబ్ల్యూలో దళ సభ్యురాలుగా చేరి సిర్పూర్ దళంలో పనిచేసింది. అలా సిర్పూర్ దళంలో పనిచేస్తూ ఉండగా సిర్పూర్ దళం డిప్యూటీ కమాండర్గా పనిచేస్తున్న అత్రం లచ్చన్నను వివాహం చేసుకుంది. 1995 వరకు సిర్పూర్ దళంలోనే పనిచేసి 1995లో తన భర్తతో పాటు పట్టణ ప్రాంతానికి బదిలీ అయింది.
2002 సంవత్సరంలో ఏసీఎంగా పదోన్నతి పొంది తిరిగి డీకే ఎస్జెడ్సిలోని టెక్నికల్ డిపార్ట్మెంట్కు తన భర్తతో పాటుగా బదిలీ అయింది. 2007 సంవత్సరంలో అనితక్క నార్త్ బస్తర్ డీవీసీ టెక్నికల్ డిపార్ట్మెంట్కు బదిలీ చేశారు. లొంగిపోయేంత వరకు నార్త్ బస్తర్ డీవీసీలో టెక్నికల్ డిపార్ట్మెంట్లో డీసీఎంగా పనిచేస్తూ ఉంది. చౌదరి అంకుబాయిపై కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో 14 కేసులు నమోదై ఉన్నాయి. కాగా, ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులను జనజీవన స్రవంతిలోకి రావాల్సిందిగా కోరారు. తెలంగాణ మావోయిస్టులు వారి గ్రామాలకు తిరిగి రావాలని, తెలంగాణ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన సూచించారు. ఈ ప్రెస్ మీట్లో మంచిర్యాల DCP Bhaskar, additional DCP admin C Raju, Jaipur ACP Venkateswarlu, special branch ACP Mallareddy, Chennur rural CI Bansilal, special branch inspector Rajendra Prasad, Kotapalli SI Rajender, Neeluvai SI Shyam Patel సిబ్బంది ఉన్నారు.
దూరం లేదు, దగ్గర ఉన్నా. దేని మీద?
రామగుండం పోలీస్ కమిషనరేట్లో రెండు సీనియర్ మావోయిస్ట్ కాడర్ మా దగ్గర సరెండర్ చేశారు. ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, వారు ఆర్వై గుడుచి అనే విషయం. ఈ టీమ్కి హెడ్ చేసేవారు ఆత్రం లచ్చన్న. నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళతో వాళ్ళకి వైఫ్ అంకుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవారు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ కారణం ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత ఒక విప్లవ విచారధారతో వ్యతిరేకత చాలా సార్లు ఉండి, డెకేడ్స్ వరకు అక్కడ ఉండి, ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఉండి వాళ్ళు చూశారు. ఆ ఐడియాలజీకి, పబ్లిక్ సర్వీస్కి ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు కూడా బాగా కష్టపడి ఒక స్ట్రగుల్ చేసి బయట మనకు మన దగ్గర వచ్చారు. మనం కూడా కంటిన్యూస్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, లోపల ఉన్న యూజీ కాడర్లో ఉన్న అందరి కోసం మా వైపు, ప్రభుత్వం వైపు చాలా మంచి రీహాబిలిటేషన్ పాలసీ డెవలప్ చేయడం జరిగింది. మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. మన వైపు, తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్ లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈ రోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇప్పుడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు, పోలీస్ వైపు మీకు అన్ని విధంగా మేము సహకారం చేస్తాము. Thank you.
Lakhs ఉంది, ఇప్పుడు 5 ఇవ్వడం జరుగుతూ ఉంది. మిగిలిన కూడా త్వరగానే వచ్చేస్తాయి. మీకు కూడా ఇవ్వండి. మాట్లాడతారా మీరు? క్వశ్చన్స్ ఉందా?
సమస్యతోని తర్వాత అక్కడున్న నాయకత్వం కూడా వాళ్ళకి సమస్యలు పట్టించుకోకపోవడం, ఇప్పుడు పని పెట్టుకొని మేము బతుకుతాం ముందు జనజీవన చేయమంటూ కలవాలనుకొని ఇక్కడికి వచ్చినాము.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీరు వెళ్ళి?
32 సంవత్సరాలు.
మా మీరు అజ్ఞాతంలో పోవాలని ఎందుకు అనుకున్నారు?
ప్రజల కోసం పోవాలి, పేద ప్రజల కోసం అనుకొని పోయినాం.
బయట ఉండి పోరాటం చేయలేరా?
కానీ పోయినా ఇప్పుడు సాధించింది ఏం లేదనేది తెలుసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చినాం.
ఇప్పుడు దండకారణ్యంలో పార్టీ పరిస్థితి ఏందమ్మా?
పార్టీ.
చెప్పారు కదా, అక్కడ వాళ్ళు ఏ ఉద్దేశ్యం ఆలోచన చేసి తెలియనా లేకపోయినా పోతే కూడా అక్కడ వాళ్ళకి ప్రజా వ్యతిరేకత లోపల కూడా ఉంది. మాకు ఇంటరాక్షన్ లో చాలా చెప్పారు, ఏ విధంగా లోపల ఉన్న విలేజర్స్ కి ఇబ్బంది జరుగుతూ ఉంది, పార్టీ కాడర్ చిన్న కాడర్ ఎవరు ఉంటే వాళ్ళకి ఇన్జస్టిస్ జరుగుతూ ఉంది, ఆరోగ్యం మంచి లేకుండా కూడా చెప్పండి మీరు ఆరోగ్యం మంచి లేకుండా కూడా ట్రీట్మెంట్ కోసం కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టేవాళ్ళు.
ఆరోగ్యం పట్టించుకోలేదు నాయకత్వం. మరి బయటకు వస్తానంటే కానీ పంపలేదు. 2 సార్లు ప్రపోజల్ పెట్టినాం. మలేరియా పిల్లలు బీమారి మోకాలు నొప్పులు, కంటి నొప్పులు చెక్ చేసుకోవాలంటే పంపలేదు, పట్టించుకోలేదు నాయకత్వం. కొడకం నాయకత్వం తీసుకోవాలి ముదిరాజ్ అట్లా అని ఆరోగ్యం పోతే మరి ఆరోగ్యం క్షీణించడం పెన్షన్ రావాలని జనజన కావాలని ప్రపోజల్ పెట్టినాం. అందువల్ల మేము ఇక్కడ కలవాలని ఇక్కడికి వచ్చినాం.
పార్టీలో ఉన్న మేడం కూడా సాయం దొరుకుతలేదు. అడగదు చనిపోతాం, తిరుగుతాం చాలా మంది నాయకులను పట్టించుకుంటలేరు.
సార్.
పోవద్దని. మేము పోవద్దని. పోతే ఏం లేదు, పట్టించుకోరు పార్టీ, మనకు సాయం చేయదు. 40 సంవత్సరాలు అవుతుంది పార్టీ మా దండకారణ్యం పోయి. ప్రజలకు సాధించింది ఏం లేదు. ప్రజల కోసం మద్దతు చేసింది ఏం లేదు. అలా సర్కార్లు వచ్చినాయి, సర్కార్లు అంటే ప్రజలకు మద్దతు లేదు. మనం పార్టీ పోయిన కాడికి వెళ్ళి ప్రజలకు అన్ని రోడ్లు బంద్ అయినాయి, సోలార్ ప్లేట్ బంద్ అయింది, మొత్తం బంద్ చేసింది, మొబైల్ అన్ని బంద్ చేసింది పార్టీ. ఇప్పుడు కొంచెం పార్టీ వచ్చిన కాడికి పార్టీతోటే వికాస్ అయింది అక్కడ. ఇక్కడ దళం నుంచి పార్టీ, కమ్యూనిస్ట్ మావోవాది పార్టీ ఎంత కాడికి చేసింది ఏం లేదు. 40 సంవత్సరాల నుంచి ఏం వికాస్ లేదు. ఒక ఇండ్లు కట్టలేదు, ఒక స్కూల్ లేదు, ఉన్న భూములు లేవు. అదే చిన్న సర్కార్ అక్కడ జనతను పట్టించుకోలేదు. మాడు మట్టుకే ఉన్నది పెద్ద పార్టీ అంతే.
పార్టీకి సిద్ధాంతాలు లేవంటారు?
సిద్ధాంతాలు ఉన్నాయి కానీ నడిపిస్తలేరు. నడిపిస్తలేరు. మాడు జనతా పార్టీ పెద్ద వికాసం అనేది లేదు, అభివృద్ధి లేదు.
Thank you. Okay sir, thank you.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.